ప్రెగ్నెంట్ మదర్కి అయోడిన్ ఉన్న ఉప్పును మాత్రమే మనం ఇవ్వాలండి. ఈ అయోడిన్ ఇవ్వడం వల్ల గాయిటర్ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి అన్నమాట. ఎవరికైతే సాయిల్లో అయోడిన్ అనేది దొరకదో అలాంటి వాళ్ళకి ఫోర్టిఫైడ్ చేసిన సాల్ట్, అంటే అయోడిన్తో ఫోర్టిఫైడ్ చేసిన సాల్ట్ని మాత్రమే ఇవ్వాలి. రెగ్యులర్గా దొరికేది ఇవ్వటం వల్ల అయోడిన్ లోపం అనేది ఏర్పడి గాయిటర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అదేవిధంగా థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. ఈ అయోడిన్ని మనము ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే, అయోడిన్ కలిగి ఉన్న సాల్ట్ని మీరు కంప్లీట్గా ఓపెన్ చేసి పెట్టడము, ఏమి లిడ్ లేకుండా ఉంచడము అలాంటివి చేయొద్దు. ఏదైతే మీరు కంటైనర్లో సాల్ట్ని పెడుతున్నారో దాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసి ఉంచాలి. ఓపెన్ చేసి పెట్టడం వల్ల వేపర్ అయిపోయి ఆ యొక్క అయోడిన్ అనేది గాల్లో కలిసిపోతుంది అనమాట. సో ఆ సాల్ట్ అనేది మనం తిన్నా కూడా యూజ్ ఉండదన్నమాట. సో అందువల్ల అయోడిన్ పోకుండా ఉండాలంటే మనం లిడ్ని కరెక్ట్గా క్లోజ్ చేసి పెట్టాలి. హీట్ సెన్సిటివిటీ ఉంది కాబట్టి హీట్లో ఎక్స్పోజ్ దాన్ని చేయకూడదు. వీలైనంత వరకు డ్రై ప్లేసెస్లో లేదా కూల్ ప్లేసెస్లో స్టోర్ చేయటము మంచిది. Thank you.